ఓం సత్యదేవాయ నమః. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరంలో కోవిడ్ వచ్చిన సందర్భంగా ఏంటంటే మనం భక్తులు వచ్చే వాళ్ళకి కోవిడ్ నిబంధనలు పాటిస్తూ రూల్స్ ఏదైతే కోవిడ్ నిబంధనలు ఉన్నాయో అనుసరిస్తూ దర్శనాలు, వ్రతాలు, అలాగే కార్యక్రమాలు, రొటీన్ కార్యక్రమాలన్నీ యాజ్ యూజువల్గా పాటించడం జరుగుతుందండి. ముఖ్యంగా స్వామివారి సన్నిధిలో అన్నప్రసాదం అన్నది భక్తులకి అందించడం అన్నది జరిగేది. ఈ కోవిడ్ వల్ల, ఈ రిస్ట్రిక్షన్స్ వల్ల కొన్ని మనం ఆఫ్ చేయడం జరిగింది. గత 3-4 నెలల నుంచి భక్తులకి ఇబ్బంది కలగకోకుండా ఉండడానికి గాను స్వామివారి ప్రసాదంగా పులిహార, దద్దోజనం కూడా మనం ప్యాకెట్స్ ద్వారా అందించడం జరుగుతుంది. రీసెంట్గా ఈ నెల 2వ తారీఖున మా కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం భక్తులందరికీ అన్నప్రసాదం వితరణ చేయమని చెప్పేసి వారు ఆదేశాలు ఇచ్చారు. ఏదైతే కోవిడ్ నిబంధనలు ఉన్నాయో అవి పాటిస్తూ హాల్ కెపాసిటీకి 50%, మనకు 100 గతంలో పెట్టినట్టయితే హాల్కి 50 మెంబర్స్నే అలౌ చేసి 4 అడుగుల డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అన్నప్రసాదం వితరణ చేయమని వారు డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్స్ ప్రకారం 7వ తారీఖు నుంచి, ఈ నెల 7వ తారీఖు నుంచి మనం ఉదయం 10:30 నుంచి స్వామివారి అన్నప్రసాదం భక్తులకు అందించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. దాతల ఆశయం మేరకు ఏదైతే మనకి 1 లక్ష ఇచ్చేవాళ్ళు ఉన్నారో, 2 లక్షలు ఇచ్చేవాళ్ళు ఉన్నారో ఆ అమౌంట్ డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీతో ఈ అన్నప్రసాద కార్యక్రమం అన్నది జరుగుతుందండి.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.